సంథింగ్ ఎక్కడో బ్లాక్స్ అయితే పడుతున్నాయి.
కాదు మ్యామ్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ హత్యలో సంబంధం అంటే ఉందా లేదా అని సిబిఐ తేల్చాలంటున్నారు, అది తర్వాత సంగతి. కానీ మీరైతే అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు హత్య జరిగిన రోజు రాత్రి తెల్లవారుజామున వరకు కూడా ఈ అవినాష్ రెడ్డి ఏదైతే ఏ ఎయిట్ ఉన్నటువంటి అవినాష్ రెడ్డి వాళ్ళకి అంటే భారతీ రెడ్డికి ఫోన్ చేశారు, తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పారు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ ఛానల్లోనే హార్ట్ అటాక్ అని కూడా వచ్చింది. సో అంటే వాళ్ళ పాత్ర కూడా ఉందని అనుమానించవచ్చా?
ఈ క్వశ్చన్స్ కన్నిటికీ ఆన్సర్స్ మనకి ఇన్వెస్టిగేషన్లో రావాలి. ఎందుకు రావట్లేదు? రైట్ క్వశ్చన్స్ ఇన్వెస్టిగేషన్లో రావాలి కదా. ఎందుకు ఈ టాప్ పాయింట్స్ మీద ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు?
మీరు మీ ఫ్యామిలీలో షర్మిల ఒక్కరే మీకు సపోర్ట్ చేసిందన్నారు. మిగతా వాళ్ళు అంటే మిగతా మీ లార్జర్ ఫ్యామిలీ కదా, మిగతా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదా మీకు?
నాన్న చనిపోయిన నాలుగు రోజులప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాను నేను పులివెందుల్లో. ఇప్పుడు మీ అందరి ముందర చెప్పాను, మా కుటుంబం వసు వసుదైవ కుటుంబం లాగా చాలా పెద్ద కుటుంబం, ఏడు వందల మందికి పైగా ఉన్నారు ఫ్యామిలీలో. విభేదాలు ఉన్నా కానీ అందరము కలిసి ఉంటాము, చంపుకుండే వాళ్ళు కాదు. Have to take that statement back. Unfortunately కొందరిలో ఏమన్నా మనసులో ఉంటుందేమో సపోర్ట్ చేయాలని చెప్పి, కానీ nobody that can come out openly and support you.
Madam, మర్డర్ చనిపోయిన తర్వాత, మీ ఫాదర్ చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పులివెందుల వచ్చి నా బాబాయిని చిన్నాన్నని ఇట్లా చంపారు ఇట్లా చంపారు అని చెప్పేసి ప్రతిదీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, చూసినట్లుగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీరు జగన్మోహన్ రెడ్డి.
సో వాటికి సంబంధించిన విషయంలో మీరు సిబిఐని ఏమన్నా అడిగారు జగన్ క్వశ్చన్ చేయాలని కానీ, లేదు కోర్టులు మీరు ఇప్పుడైనా కోర్టుకి ఏమైనా మూవ్ అవుతారు?
ఈ ఇన్ఫర్మేషన్ అన్నీ సిబిఐకి చెప్పడం జరిగిందండి, కోర్టులో కూడా పెట్టామనుకుంటా.
అసలు
But investigation needs to be done.
గొడ్డలతో చంపారు అని కూడా ఆయనే చెప్పింది ఫస్ట్. అసలు ఏ హత్య ఏ ఆయుధం హత్యకి ఏ ఆయుధం ఉపయోగించారని కూడా ఆయనే చెప్పారు. ఎట్లా చెప్పుంటారంటారు?
Correct, that's right question. It's right question. That question needs to be addressed. ఎట్లా తెలుసు గొడ్డలతో చంపారు అని? ఎట్లా తెలిసింది? ఎట్లా డిస్క్రైబ్ చేయగలిగారు? Right questions. I want answers to these questions.
ఇన్ని క్వశ్చన్స్ని ఇంకా అడ్రస్ చేయకుండా పెట్టారు, అయినా కూడా మీరు సిస్టమ్ మీద ఇంకా హోప్ ఉందని ఎలా చెప్పగలుగుతున్నారు మేడం?
ఈ మాత్రం ఎట్లా వచ్చిందండి? గవర్నమెంట్ ఫేవరబుల్గా ఉండంగా ఈ మాత్రం ముందుకు ఎలా వచ్చింది? ఇంతమందిని అరెస్ట్ చేసి జైల్లో ఎట్లా పెట్టగలిగారు?
అంటే కొంతవరకన్నా జరుగుతుందనే కదా. ఎస్, అడ్డంకులు ఉన్నాయి.
స్మా స్మాల్ ఫిష్ని పట్టుకున్నారు, మీతో బిగ్ ఫిషెస్ని అట్లా వదిలిపెడుతున్నారు కదా.
That is why we have to see, మనకి సిస్టమ్ ఇంప్రూవ్ కావాలంటే ఇక్కడే, ఇందుకే I need the support from the people. సినిమాలలో చూసి అంతా బాగా జరిగింది అనుకోవడం ఒకటి, సిస్టమ్ని ఎదిరించి ఫైట్ చేసి మనకి జస్టిస్ రావడం ఇంకొకటి. ఇక్కడ నేను చేయగలిగినంత నేను చేశాను, ఇంకా పోరాడుతాను. ఇక్కడ ప్రజలు గమనించి ఇది న్యాయమైన ఫైట్ అని నమ్మితే, అది వాళ్ళ ఓటు రూపంలో చెప్పగలిగితే, this fight will be much much more easier. చాలా చాలా ఈజీ ముందుకెళ్ళచ్చు. అది చేయగలిగితే నెక్స్ట్ టైం ఇంకొకరు ఇట్లా పని చేయడానికి భయపడతారు. That is what I want. ఇట్లాంటి క్రైమ్స్ మళ్ళీ విన్ వినబడకూడదు, కనబడకూడదు. అట్లా చేయాలి అంటే ఇది నా ఒక్కదాంతో సాధ్యమయ్యేది కాదు. I need everybody needs to rise up to the occasion. అందరూ దీనికోసం ముందుకు రావాలి.
ప్రజలు ఓటు వేయొద్దని చెప్పి అడుగుతున్నారు కదా,
సునీత గారు, మీరు ఇప్పుడు ఓటు వేయాలంటున్నారు కదా, ఓ- ఓడించాలి అని అంటున్నారు Jaganmohan Reddy గారిని.
One at a time.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని జనాలకు పిలుపునిస్తున్నారు కదా. మీరు రాబోయే రోజుల్లో రాజకీయంగా మీ సోదరి కూడా షర్మిల కాంగ్రెస్లో ఉన్నారు. సో మీరు ప్రజలకు పిలుపునిస్తున్నారు, మీరు కూడా ఆ దిశగా అడుగు వేసేటువంటి అవకాశం ఉందా రాబోయే ఎన్నికల్లో?
తెలియదండి. At this point I don't have an answer to your question. Let us see how things go forward.
ప్రజల్ని ఓటేయొద్దని చెప్పి ప్రజల్ని ఓటేయొద్దని కోరుతున్నారు కదా.
మీరు ఆ, సునీత గారు,
అంటే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అందుకే మీకు న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం పడిపో మళ్ళీ ఓడిపోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఛాన్సెస్ బెటర్ కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ప్రభు పవర్లో ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, పవర్లో లేకుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ తగ్గుతుంది.
మీకు పొలిటికల్ పార్టీస్ నుంచి సపోర్ట్ కావాలన్నారు కదా, ఏ ఏ పార్టీ అయినా సపోర్ట్ చేస్తుందా?
పవర్లో ఉన్నా లే ఉంటే సపోర్ట్ చేస్తారేమో నాకు తెలి తెలియదు. కానీ again I believe that everyone who forget even the political parties of the opposition, I think the leaders in Y S R C P are also supporting for the cause, though they are not able to say it aloud.
ఈ కేసు విషయంగా ఎవరైనా కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, I don't believe will be able to talk negatively because they know where the truth is. They know, they have, everybody I believe has some conscience. అంత ఈజీగా మాట్లాడలేరండి even Y S R C P leaders. And I believe all the others are able to be vocal about it. Y S R C P వాళ్ళు అంత గట్టిగా చెప్పలేకున్నారు because they have a leader.
Madam, ముందు మీరు చెప్పేటప్పుడు టీడీపీ, సిపిఐ, సిపిఎం అందరి పేర్లు చెప్పారు. బీజేపీ వాళ్ళ పేరు మాత్రం చెప్పలేదు. వాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా బీజేపీ వాళ్ళు?
Probably I missed it. Again నాకు పార్టీల విధంగా ఎవరు తెలి అట్లా ఆలోచించలేదు. బట్ యా, బీజేపీ వాళ్ళు అంటే అగైన్ బయట మాట్లాడినారా లోపల మాట్లాడినారా, బట్ ఆదినారాయణ రెడ్డి గారు I think is in B J P, he's been supporting.
ఎందుకంటే ఢిల్లీలో బీజేపీనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఒక అభిప్రాయం ఉంది సిబిఐది. వాళ్ళు ఇక్కడ అధికార పార్టీ కాబట్టి అక్కడ నుంచి లోకల్గా మీకు అంత పెద్ద సపోర్ట్ రాలేదు.
ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, that is again between them. As a person I have approached all the officials even in Delhi.
Madam, మీరు జగన్ని అప్పుడు కలిసానని చెప్పారు, పన్నెండో కేసు అవుతుంది మా అంటే ఏమవుతుంది అని చెప్పారు కదా. ఆ రోజు మీకు అర్థం కాలేదా దీని వెనకాల అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఆ యాంగిల్లో మీరు ఏమైనా ఆలోచించినప్పుడు? మీరు కలిసినప్పుడు చెప్పారు కదా జగన్ గారు, మా అంటే పన్నెండో కేసు అవుతుంది, ఇప్పటివరకు నాకు పదకొండు కేసులు ఉన్నాయి ఇంతకు మించి.
లేదండి,
అట్లా డౌట్ ఏమైనా అనిపించిందా మీకు ఆ టైం?
అప్పుడు అయితే అనిపించలేదు, అన్ఫార్చునేట్లీ అనిపించలేదు.
అంటే అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డి మీద
మేడం
అప్పటికి నాకు డౌట్ రాలేదు అప్పుడు.
మేడం మీ మీ ఉద్దేశం ప్రకారం ఈ
సొంత ఫ్యామిలీని అంత ఈజీగా అనుమానించలేరండి. It is after all your own brother. After all Y S Vivekananda Reddy and Y S Rajasekhara Reddy were very very close. I did not suspect.
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా మ్యామ్? అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నారు?
ప్రొటెక్ట్ చేసి.
I want answers to those questions.